Balakrishna తన కెరీర్లోనే ఓ మూవీని బాగా నమ్మి చేశారు. అంతేకాదు, నిర్మాణంలో భాగమయ్యారు. ఓ రకంగా తాను సినిమాలో డబ్బులు పెట్టడం ఇదే ఫస్ట్. మరోవైపు ఇందులో ముగ్గురు కృష్ణలు నటించారు. బాలకృష్ణతో పాటు super star Krishna, rebel star Krishnaraju కూడా హీరోలుగా నటించారు. బాలయ్య రెండు పాత్రలు పోషించారు. ఆ సినిమానే Sultan. ఒక పాత్రలో పోలీస్ ఆఫీసర్ గా, మరో పాత్రలో విలన్ Sultan గా నటించారు. బాలయ్య విలన్ గా చూడలేకపోయారు ఫ్యాన్స్. సమరసింహారెడ్డి వంటి బ్లాక్ బస్టర్ చిత్రం తర్వాత బాలయ్య నుంచి వచ్చిన మూవీ ఇది. అందుకే బాలకృష్ణ ఈ మూవీని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ చిత్రానికి శరత్ దర్శకత్వం వహించారు. ఇందులో కృష్ణ పోలీస్ ఆఫీసర్ గా, కృష్ణరాజు సిబిఐ ఆఫీసర్ గా, బాలయ్య Sultan గా పోలీస్ ఆఫీసర్ గా నటించారు. నిర్మాతకు ఇబ్బంది అయితే తానే సొంతంగా డబ్బులు పెట్టారు. సమర్పకులుగా వ్యవహరించారు. ఓ రకంగా బాలయ్య నిర్మాతగా మారిన తొలి చిత్రం ఇది అని చెప్పవచ్చు. బిగ్గెస్ట్ మల్టీ స్టార్ గా దీన్ని రూపొందించారు. అండమాన్ దీవుల్లో ముగ్గురు కృష్ణలపై ఓ సాంగ్ కూడా చేశారు. సినిమాను వేరే రేంజ్ లో రూపొందించారు. 1999లో మే 27న ఈ చిత్రం విడుదలైంది. అందరినీ నిరాశపరిచింది. ముఖ్యంగా బాలయ్య చాలా డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఈ మూవీ ఆడకపోవడానికి కారణం మొదట అనుకున్న కథ వేరు, కృష్ణ కృష్ణరాజు ఇంటితో కథలో మార్పులు చేశారు పరుచూరి బ్రదర్స్. క్లైమాక్స్ లో కృష్ణరాజు చనిపోవడం రెబల్ స్టార్ ఫ్యాన్స్ కు రుచించలేదు.